Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకైతే నిన్న జరిగిన సబ్ మీటింగ్లో వచ్చేసి చాలా అంటే చాలా మార్పులు అయితే ఉన్నాయి రైతు భరోసాలో. ఆ మార్పులు ఏందనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే మనకి డబ్బులు అనేది ఎప్పుడు ఇస్తారు, అలాగే రైతుల దగ్గర నుంచి నిర్ణయాలు అయితే తీసుకున్నారు కొంతవరకు. దాంతోపాటు మనకి రైతు సంఘాలు కూడా కొన్ని నిర్ణయాలు అయితే ఇచ్చింది, ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు అనేది ఇవ్వాలనేది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అలాగే పూర్తి టాపిక్ వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియోని మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ తోటి రైతులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా టాపిక్లో వెళ్దాం. సో టాపిక్లో వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకి దాదాపు ఈ మంత్లో అయితే ఫస్ట్ వీక్లో అయితే రావాల్సి ఉంది. బట్ ఈసారి అయితే కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే మళ్ళీ కొన్ని మార్పులు అయితే చేస్తున్నారు ఈ పథకంలో వచ్చేసి. బట్ రైతులకైతే ఇప్పటికే పంట సాయం కింద వచ్చేసి పెట్టుబడి సాయం కింద ఇప్పటికే మనకి రైతులకైతే ప్రభుత్వం నుంచి నిధులు అయితే రావాలి. కాకపోతే ఈసారి అయితే రాలేదు, ఎందుకంటే కొన్ని మార్పులు అయితే చేస్తున్నారు. దాంతోపాటు ఈసారి కూడా పంటలు పండుతాయా లేదా అని రైతులు కూడా చాలా ఆందోళన అయితే ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా వరకు మిర్చి తోటలు కానీ ఏదైనా సరే చాలా వరకు అయితే పంటలేదు, ఆ వైరస్లకి వీటికి వాటికి చాలా అంటే చాలా అయితే నష్టపోయారు. సో ఈసారి కూడా రైతులు అయితే కొంచెం భయపడుతున్నారు. దాంతోపాటు ఈ డబ్బులు కూడా వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది అనుకుంటే కానీ ఈసారి కూడా చాలా లేట్ అవుతుంది. సో దీని గురించి అయితే నిన్న మాట్లాడుకోవడం అయితే కూడా జరిగింది. సో నిన్న వచ్చేసి సబ్ మీటింగ్ వచ్చేసి కొన్ని సర్వేలు అయితే చేయడం అయితే జరిగింది. సో సబ్ మీటింగ్లో శ్రీధర్ బాబు మాట్లాడుకోవడం కూడా జరిగింది. దీంట్లో ఏమన్నారంటే వాళ్ళైతే సర్వే అయితే చేస్తారు ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలని, 5 ఎకరాలు 10 ఎకరాలు. మన రైతు సంఘాలు కూడా చాలా అంటే చాలా దీనిపైన ఒపీనియన్ తీసుకొచ్చింది నిన్ననే. సో ఆ ఒపీనియన్ ఏంటంటే 10 ఎకరాల లోపు అయితే కట్ ఆఫ్ అయితే చేయండి అని చెప్పడం అయితే జరిగింది. బట్ అధికారులు అయితే కొన్ని సర్వే ప్రకారం చేసుకుంటే 5 ఎకరాలు ఉన్న రైతులు మాత్రం 83% ఉన్నారు. దాదాపు 10 ఎకరాలు ఉన్న రైతులు వచ్చేసి 97% వరకు ఉన్నారని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈసారి వచ్చేసి మీటింగ్లో వచ్చేసి మనకి 10 ఎకరాలు కట్ ఆఫ్ చేస్తారా, 5 ఎకరాలు కట్ ఆఫ్ చేస్తారా అయితే మళ్ళీ మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అలాగే 4 జిల్లాల వరకే సర్వే చేస్తారు, మిగతా జిల్లాలు చేయాలి కాబట్టి అన్ని జిల్లాలుగా సర్వే చేసిన తర్వాత మనకైతే కట్ ఆఫ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఒక 10 రోజుల్లో కంపల్సరీ వాళ్ళ రిపోర్ట్ వచ్చిన తర్వాత 10 రోజులు అయితే మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు రైతు రుణమాఫీ కూడా చాలా అంటే అంశాలు అయితే ఉన్నాయి. రైతు రుణమాఫీ అయితే ఈసారి అవుతుందా లేదా అనేది చాలా అయితే డౌట్ అయితే ఉంది. 2 లక్షలు, ఎందుకంటే మనకి ఎలక్షన్ ముందు చాలా అంటే చాలా హామీలు అయితే ఇచ్చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఆ హామీలు తీర్చుకుంటూ అయితే వస్తుంది. ఇటు మహాలక్ష్మి పథకం కానీ, ఇటు మనకి రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, సో ఇలాంటి చాలా అంటే చాలా పథకాలు అయితే ఉన్నాయి మనకి ఫ్రీ ఆఫ్ బస్లో. అవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు రుణమాఫీ కూడా అయితే ఇది కంపల్సరీ అయితే చేస్తుంది. బట్ మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే 1,00,000 రూపాయల రుణమాఫీ, బట్ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తుంది. బట్ ఆగస్టు 15 లోపల వీటిని అయితే కంప్లీట్ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఆగస్టు 15 లోపల ఇవన్నీ జరిగితే మాత్రం చాలా మంచిగా అయితే ఉంటుంది. ఎందుకంటే రైతులకైతే లాస్ట్ టైం చాలా పంట నష్టం ఉంది, ఈసారి కూడా పంటలు ఏం పండదే లేదు, ఎందుకంటే వర్షాలు కూడా మనకి అనుకూలంగా పడట్లేదు. సో ఓవరాల్గా మనకైతే రైతు భరోసా డబ్బులు వచ్చేసి ఒక 10 డేస్లో అయితే వచ్చేస్తే, దాంతోపాటు రైతు రుణమాఫీ కూడా ఆగస్టు 15 లోపల అయితే చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో రైతు రుణమాఫీ గురించి అయితే ఇంటికి ఒకేసారి ఇస్తారా అంటే ఇంట్లో ఇద్దరు ఉంటారు, వాళ్ళ ఇద్దరి పైన భూములు ఉంటాయి, వాళ్ళకి లోన్ ఒకేసారి తీసుకుంటే వాళ్ళిద్దరికి రుణమాఫీ చేస్తారా లేదని చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. సో ఆ డౌట్ గురించి అయితే ఇంకా మనకైతే క్లారిటీ అయితే రాలేదు. రాగానే మీకైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ మాత్రం ఫాలో అవ్వండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ తోటి రైతులు అయితే ఉంటారు కదా, వాళ్ళు కూడా వీడియో అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. So thank you for watching friend. జై.